ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా స్పందన ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని పేర్లు మారినా ఎన్నిసార్లు వినతి పత్రాలు అందించినా క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం లభించడం లేదని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు. క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం చూపించాలని కోరుతూ సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు మీడియాతో మాట్లాడారు. కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా మైన్స్ అధికారులు వాటిని పాటించడం లేదని మండిపడ్డారు. పైగా కోర్టు ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
మైన్స్ వాళ్ళు కొంచెం చొరవ తీసుకోవాలి సార్. మైన్స్ చొరవ తీసుకుంటే చాలా వరకు వర్క్ అవుతుందండి. మీ ఇచ్చిన ఫైల్ కూడా క్లోజ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
డిఈఓ గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్.
మీకు సమస్యలేనా? ఆఫీసులో కూర్చున్నారా? నేను బాగున్నారా? ఏ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఇంకా అలా అయిపోయినా.
అవునండి.
ఉంటానండి అయితే.
ఓకే.
కొంచెం దగ్గర కొండండి.
మేము ఎన్ని ఎనభై తొంభై కుటుంబాలు ఉంటున్నాయండి కాలనీలో. రోడ్డు అసలు రావడానికి దారి లేదు. మొన్న ఒక ఆడావిడని ఆపేసి ఆవిడ భయపడిపోయి పరిగెట్టుకుంటూ మా కాలనీలోకి వచ్చింది.
నీళ్లు నీళ్ళకి ఇబ్బందిగానే ఉంది, రోడ్లు ఇబ్బందిగా ఉంది. అసలు ఎటు వెళ్ళటానికి దారి లేదండి. అసలు దిగ్బంధంగా ఉంది. అటు పంచాయతీ పట్టించుకోవట్లేదు, ఇటు ఆర్ఎంబీ పట్టించుకోవట్లేదండి. ఆ నీ నీళ్ళు అయితే ఆ వాటర్ కింద వాటర్ అంతా కలిసిపోయి బోర్లోకి వచ్చేసి మాకు అనారోగ్యాలు వస్తున్నాయండి. దీన్ని తొందరగా పరిష్కరించాలని స్కూళ్ళకి కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ఆడోళ్ళు ఎవరన్నా లేడీస్ బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి. ఒక ఆటో సదుపాయం లేదు, ఒక్కలం వెళ్ళటానికి దారి లేదు. ఎందుకంటే భయంగా ఉందండి. ఆ రోడ్డు ఒకసారి మీరు చూసి దాన్ని ఎలాగా ఏంటనేది పరిష్కరించండి. చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చామండి, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే మళ్ళీ మళ్ళీ వస్తున్నాం. మీరు పరిష్కరించేదాకా వస్తానే ఉంటామండి ఆఫీస్కి. శ్రీదేవి అండి.
కూడా ఆ గవర్నమెంట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని, స్పందన అని రకరకాల పేర్లు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే ఒక మంచి ఉద్దేశంతో, ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మంచి ఉద్దేశంతో ప్రజల సమస్యలు పరిష్కరించాలనేటటువంటి ఆలోచన విధానంతో మరి ఇలాంటి ప్రజావేదికలు పెడతా ఉన్నారు. అలాంటప్పుడు ఆ ప్రజావేదికల్లో అనేక మంది ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశతో వచ్చి పనులు మానుకొని వచ్చి చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినంత వరకు ఏదైతే ఉందో వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి మాకు ఇలాంటి రసీదులు ఇస్తూ ఉన్నారు. ఈ రసీదులు తీసుకొని వెళ్తున్నారు, పరిష్కారం అవుతాయని ఆలోచిస్తున్నారు. ఇది మాకు తెలియకుండానే మైనస్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లోజ్ చేయడం, అలాగే ఆర్ఎంబీ వాళ్ళు చేస్తారా, మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారా, పంచాయతీ వాళ్ళు చేస్తారా? అక్కడ ఆర్ఎంబీ రోడ్డు ఒకటి ఉంది, అది మాస్టర్ ప్లాన్ రోడ్డు. ఆ రోడ్డు వేయాలని చెప్పేసి కలెక్టర్ గారే గట్టి ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలను కూడా కింద స్థాయి వాళ్ళు బేకార్ బేఖాతరు చేస్తూ ఉన్నారు. ఆర్ఎంబీ వాళ్ళని అడిగితే వారం రోజులు ఎస్టిమేషన్ తయారు చేస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ వారం రోజుల్లోనే ఎస్టిమేషన్ తయారు చేసి కలెక్టర్ గారికి అందజేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంచేత ఇది వెంటనే ఇది పరిష్కారం అయ్యే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ మరొకసారి వచ్చి మరి చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ సింహాచలం నగర్ కానీ, సుబ్బారావు నగర్ కానీ, రాజరాజేశ్వరి నగర్ కానీ ఇవన్నీ కూడా ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి వెంటనే పరిష్కరించాలని, అక్కడ ఏదైతే కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిన రోడ్డు ఏదైతే ఉందో అది త్వరితగతిన వేయాలని చెప్పేసి చెప్తున్నాం. అక్కడ పంచాయతీ వాళ్ళు కూడా చాలా వరకు చెత్తా చెదారాలు వేస్తున్నారు, అవి కూడా వేయకుండా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాను.